గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఇండ్లను పునర్వినియోగించి ఇందిరమ్మ ఇళ్లు పథకం కింద వేములవాడలో నూట నలభై నాలుగు మంది పేదలకు ఇళ్ల పట్టాలను అందజేసి వారి సొంతింటి కలను నెరవేర్చామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం ఎస్ఆర్ఆర్ గార్డెన్స్ లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు పట్టాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో బస్ డిపో పక్కన ఉన్న స్థలంలో పన్నెండు బ్లాకుల్లో జీ ప్లస్ టూ మోడల్లో నూట నలభై నాలుగు ఇండ్లను నిర్మించాం. మొత్తం ఏడు పాయింట్ ఆరు మూడు కోట్ల ప్రాజెక్టులో ఇప్పటి వరకు రెండు కోట్లు ఖర్చయ్యాయి. మిగతా నిధులతో త్వరలోనే పనులు పూర్తి చేస్తామని వివరించారు. ఈ ఇండ్లను ఇవ్వండి అని అప్పట్లో ఎన్నోసార్లు ధర్నాలు, డిమాండ్లు చేశాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే ఇండ్లను పేదలకు ఇస్తున్నామని, ఇది నిజమైన ప్రజా ప్రభుత్వం అని విమర్శించారు. ఇక రాజన్న ఆలయం అభివృద్ధికి గత ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి ఇవ్వలేదని, ఏడేళ్ల బడ్జెట్ ప్రవేశపెట్టినా ఒక్క నిధి కేటాయించలేదన్నారు. కానీ మేమే అధికారంలోకి వచ్చాక నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని, రాజన్న ఆలయం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని వ్యాఖ్యానించారు. వేములవాడ పట్టణంలోని మూలవాగులో మురుగునీరు వెళ్లకుండా చర్యలు తీసుకుంటున్నామని, ఇరవై ఎనిమిది వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తున్నామని చెప్పారు. నలభై ఏడు కోట్లతో రోడ్ల విస్తరణ చేపట్టామని, నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించామని వివరించారు. పట్టణంలో ఇంకా దాదాపు రెండు వేల మందికి ఇళ్లు అవసరమున్నాయని, ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిల దృష్టికి తీసుకెళ్తానని, వారి సహకారంతో స్థలాన్ని కేటాయించి మరిన్ని ఇండ్లను నిర్మిస్తామని తెలిపారు. ఉచిత ఆర్టీసీ ప్రయాణంతో ఇప్పటికే రెండు వందల కోట్ల ప్రయాణాలు పూర్తయ్యాయని, ఐదు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రుణమాఫీ, రేషన్ కార్డుల పంపిణీ, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్లు వంటి పథకాలతో ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని పేర్కొన్నారు. మీ ఆశీర్వాదాలతోనే గెలిచాను, మీ సమస్యలన్నింటికీ సమాధానం ఇస్తాను, మీ బిడ్డగా మీ వాడిగా ముందుకెళ్తానని అన్నారు. Market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, గృహ నిర్మాణ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్లాట్లో సెకండ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్ వారి ఫోన్కు ఆన్సర్ ఇస్తున్నా. ఇప్పుడు సమావేశంలో ఉన్నా నలభై నిమిషాలు మాట్లాడినా నా ఫోన్ సైలెంట్ మోడ్లో ఉంది. తిరిగి ఇంకో మీటింగ్ వెళ్తున్నా గంట, తిరిగి ఇంకో మీటింగ్ వెళ్తున్న గంట, బహుశా మూడు గంటల మీటింగ్ ఉన్నప్పుడు నా ఫోన్ సైలెంట్ ఉంది. వాళ్ళతో మాట్లాడలేదు కదా సమయంలో. అంటే ఇప్పుడు నేను బిజీ ఉన్నట్ట, అధికారంలో ఉన్నా నేను బిజీగా ఉంటూ నాకు ఫోన్ చేయకుండా చెప్పని నేను అంటున్నట్టుగా. దయచేసి గమనించండి, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీ బిడ్డగా అందుబాటులో ఉంటా. మీ ఫోన్ తీసుకొని అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా పాపం సార్ చెప్పారు, నా వాడి ఫోన్ నెంబర్ ఫీడ్ కావాలని పన్నెండు గంటల ఫోన్ రావద్దని చెప్పారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాడు ప్రతిపక్షంలో ఉంటే మూడు సార్లు మీరు వస్తా అని చెప్పి నేను అని అన్నట్టుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా అందుబాటులో ఉన్నానో అధికార పార్టీ ఉన్నప్పుడు అదే విధంగా అందుబాటులో ఉన్నా మీ బిడ్డగా ఉదయం ఎనిమిది గంటలకు రాత్రి పది గంటల దాకా ఇలాంటి దుష్ప్రచారం చేసేటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాంటి పోస్టులు పెట్టే వారి పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. అలాంటి పోస్టులు షేర్ చేసే వారి పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి అనేటువంటి మాట ఈ సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నా బ్యాట్ ఎందుకు మీ కడుపు అంటే అంటున్నారు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళని? ఈరోజు ఆలోచన చేయండి. ఈరోజు మీ అయ్యాలో చేయలేదు మా పేదల కోసం న్యాయం. మీరు మీ అయ్యాలో మా ప్రాంతానికి నిధులు తీసుకురాలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తుంటే రైతులకు రుణమాఫీ చేసినాం. ఇరవై లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై వేల కోట్లు. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో రైతుల కోసం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన సందర్భం లేనటువంటి సందర్భం. అంతేకాదు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇందిరమ్మ నిర్మాణం చేస్తున్నాం అంటే ఐదు లక్షల ఇచ్చిన రాష్ట్రం లేదు, కేవలం మన రాష్ట్రం. రేవంత్ రెడ్డి సర్కార్, మీ సర్కార్ ఇందిరమ్మ రాజ్యం అని చెప్తా ఉన్నా. ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఐదు లక్షలు ఇస్తలేరు. ఇస్తున్నా ఫ్రీగా. కొన్ని కొంతమంది నాయకులు ఈరోజు మన మీద విమర్శ చేసే కార్యక్రమం చేస్తున్న సందర్భం దయచేసి మీరు గమనించిన సందర్భాన్ని కోరుతున్నాం. ఇప్పుడు చాలా మంది మాట్లాడేటప్పుడు కూడా అన్నారు, మా స్నేహితులు మాట్లాడినటువంటి శ్రీనివాస్ కానీ, రమేష్ కానీ, అజయ్ అజయ్ కానీ, వెంకటస్వామి కానీ, శ్రీనివాస కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు శంకరెడ్డి గారు పీడీ గారు చెప్పింది కానీ, కమిషన్ అన్వేష్ గారు మాట్లాడింది కానీ, ఈ ప్రభుత్వం ఉన్నది పేదల కోసమని, ఈ ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఇచ్చిన హామీలు అమలు చేయటువంటి అమలు చేద్దామని చెప్పని, అందులో ప్రధానంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మన VEMULAWADA Rajanna ఆలయానికి గత ప్రభుత్వం ఇచ్చిన మాట నీటి మూటలైన వేళ కేసీఆర్ అన్నాడు రాజన్న దండం మీద దండం పెట్టుకొని ముఖ్యమంత్రి అయిన రెండు వేల పదిహేనులో జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేనులో నా లగ్గం ఇక్కడ అయింది రాజన్న సన్నిధిలో, నా లగ్గం ఇక్కడ అయింది రాజన్న సన్నిధిలో, ఈ దేవాలయాన్ని అనుమతుల్లో తీసుకొని పోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను మాటిస్తున్నా, తక్షణం వంద కోట్లు విడుదల చేస్తున్నా, ఏటా వంద కోట్లు బడ్జెట్ పెడతాను. వచ్చిన కళ్యాణం ఈరోజు కోటి నూట యాభై కోటి రోజు మనం వేరే రాజధాని ఆలయం తీసుకొచ్చినాం. నాకు మొన్న అంటున్నారు, నీ లగ్గం ఎక్కడేది కదా, అందుకే రాజధాని మీతో చేసుకుంటేమని చెప్పాను. మా అక్కడ ఏమో భీమేశ్వరాన్ని ఉన్నటువంటి కళ్యాణ మండపంలో పోయినది ఎనభై ఏడు ఆ సంవత్సరంలో బాకీ ఈరోజు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. రోడ్డు విడుదలకు సంబంధించిన కార్యక్రమం చూసింది. ఈరోజు ఓ మిత్రుడు అంటున్న సమాధానం చెప్పాలి.
అరే మీరు గెలిచి పద్దెనిమిది నెలలు అవుతుంది కదా, మూడో బ్రిడ్జి ఎందుకు కట్టలేము అన్నాడు. కట్టండి ఎవరు అన్నాడు. అంటే బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నాయకుడు అన్నాడు. మీరు అందరూ విన్నారు, విన్నారు కదా. మూడో బ్రిడ్జి కట్టండి ఎవరు అన్నాడు, మూడో బ్రిడ్జి ఎందుకు కట్టలేవు అన్నాడు. అంటే వారి మాటల్లో బ్రిడ్జి లేనట్టు కదా, బ్రిడ్జి కట్టడం బ్రిడ్జి లేనట్టు కదా. అదే నాయకుడు మీరందరూ అడగండి, మన ప్రభుత్వం ప్రజల ద్వారా పదేళ్ల కింద ఒక బ్రోషర్ తీయండి, పదేళ్ల కింద ఒక వీడియో తీయండి. ఆ వీడియోలో ఆ మూడో బ్రిడ్జి ఉన్నట్టు, ఆ మూడో బ్రిడ్జికే కారు రైతులు అయినట్టు చూపించాడు. అరే ఇప్పుడు మూడో బ్రిడ్జి లేనట్టు నువ్వు ఆ రోజు పదేళ్ళ కింద బ్రిడ్జి ఉన్నట్టు ఈ రోజు ప్రజలు నమ్మించి మోసం చేసి నువ్వు అధికారంలోకి వచ్చి ప్రభుత్వం రెండుసార్లు ఉందే తప్పు నీదెంత మాదెంత అని. రెండు వేల పదిహేనులో శిలాఫలకం, మా శిలాఫలకం మూడు నెలల కింద వేసింది. పదేళ్ళ నుంచి నువ్వు పట్టించుకోలేవు, నేను మూడు నెలల క్రితం శిలాఫలకం వేసి ముందుకు పోదామంటే లబ్ధిదారులు వచ్చారు అడిగింది. అక్కడ లబ్ధిదారులు మాకు ఇవ్వకు ఈ డబ్బులు లేదు భూసేకరణకు మీరు ఎలా ముందుకు వస్తారని చూస్తే ఆరు కోట్ల తొంభై లక్షలు అవసరం ఉంది. ఆ పదేళ్ళ కనీసం భూసేకరణ డబ్బులు కూడా వాళ్ళు చేయలేదు. మళ్ళీ మనమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆరు కోట్ల తొంభై లక్షలు తిప్పాపురం ఓట్లు వాళ్ళు తీసుకొని వస్తే.